నంద్యాల తప్పులు లేని ఓటరు జాబితా తయారీకి సమన్వయంతో పనిచేయాలని జిల్లా ఎన్నికల అధికారి కొండయ్య సూచించారు. నంద్యాల పట్టణంలోని స్థానిక రెవెన్యూ కార్యాలయంలో నియోజకవర్గంలోని పొలిటికల్ పార్టీ ప్రతినిధులు, అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల పొలిటికల్ నాయకులతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా పోలింగ్ కేంద్రాలు, ఓటరు జాబితా మార్పులు చేర్పులపై చర్చించడం జరుగుతుందని, వలస వెళ్లిన వారి ఓట్లను బదిలీ చేయడంతో పాటు మరణించిన వారి పేర్లు జాబితా నుంచి తొలగించాలని కోరారు. 18 సంవత్సరాలు నిండిన కొత్త ఓటర్లను నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు.
మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు బయట నుంచి ఆర్డర్ చేస్తే ఒక్కడే మాట్లాడాలి కానీ ముందు
draft voter list దానికి మళ్ళీ మీకు తర్వాత ఆ కార్యక్రమం యొక్క షెడ్యూల్ మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చెప్పినటువంటి షెడ్యూల్ తీసుకొని ఏదైనా సజెషన్స్ ఉంటే వాటన్నిటిని కూర్చొని ఒక మీటింగ్ మళ్ళీ పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్లో ఫైనల్ చేసి సజెషన్స్ తీసుకున్న తర్వాత ఆగస్టు 5వ తారీఖున వాళ్ళు అక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపుతారు. పంపిన తర్వాత అక్కడ అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఆ లిస్ట్ మనకి. సో ఇంకా ట్రైనింగ్స్ ఈఆర్ఓస్కి, బిఎల్ఓస్కి ఏది ఈ స్పెషల్ మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. సో ఇది ప్రిపరేటరీ వర్క్ అన్నమాట. ఇదంతా ఈ ప్రిపరేటరీ. నమస్కారం. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నంద్యాల నియోజకవర్గంలో ప్రతి నెల అన్ని రాజకీయ పక్షాల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి నెల మొదటి వారంలో. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఓటర్ల జాబితా గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ల గురించి ఏవైనా మార్పులు కానీ చేర్పులు కానీ చేయడంలో, అదేవిధంగా బూత్ లెవెల్ ఆఫీసర్స్ సంబంధించిన విషయాల్లో కానీ అవగాహన కల్పించడం, వారి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకొని భవిష్యత్తులో చక్కటి ఓటర్ లిస్ట్ తయారు చేయడం, అదేవిధంగా రాబోయే ఎన్నికలు సజావుగా ఫ్రీగా జరగడం కోసం కావలసినటువంటి ఏర్పాట్లు చేయడం ఈ సమావేశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అందుకే ఇప్పుడు మనకి ఈ సంవత్సరం కూడా ఈ కొత్తగా ఓటర్ల నమోదు కార్యక్రమం అనేది మనకి జూన్ నెల నుంచి ప్రారంభమైంది. అందులో భాగంగా ఓటర్ లిస్ట్, పోలింగ్ స్టేషన్ల యొక్క పరిశీలన కూడా పూర్తయింది. తదుపరి ఎన్నికల షెడ్యూల్, మన ఎన్నికల కమిషన్ యొక్క షెడ్యూల్ ప్రకారము ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
ఇప్పుడు పోలింగ్ స్టేషన్స్, అన్ని పోలింగ్ స్టేషన్లు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి నియోజకవర్గంలో 286 పోలింగ్ స్టేషన్స్ వెరిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా అంటే ఏ పోలింగ్ స్టేషన్లో అయితే ఓటర్ల సంఖ్య 1200 కంటే ఎక్కువ ఉందో వాటిని మరొక కొత్త పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడము, ఎక్కడైనా ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లు శిథిలమైన పడిపోయే పరిస్థితిలో ఉంటే వాటి ప్లేస్లో కొత్త పోలింగ్ చేయడం కూడా జరుగుతుంది. ఆ విధంగా ఇప్పుడు సుమారుగా ఈ వెరిఫికేషన్లో 49 పోలింగ్ స్టేషన్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రాజకీయ పక్షాలు ముందు పెట్టి వారి యొక్క సలహాలను కూడా తీసుకొని తర్వాత షెడ్యూల్ ప్రకారం వాటిని ఫైనల్ చేయడం జరుగుతుంది.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.